నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్. కర్నూలు మండల పరిధిలోని పుల్జాల సబ్ స్టేషన్లో ఆదివారం సబ్ స్టేషన్ ఆపరేటర్కు విద్యుత్ షాక్ తగలడంతో తీవ్ర గాయాలు అయ్యాయి. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. పుల్జాల సబ్ స్టేషన్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తున్న మొహమ్మద్ నసీరుద్దీన్ సబ్ స్టేషన్లో నెలకొన్న మరమ్మతులు చేస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ షాకుకు గురయ్యారు. సబ్ స్టేషన్లో విద్యుత్ సరఫరా నిలిపి పనిచేస్తున్న చాలా కాలంగా ఏబీ స్విచ్లను మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. విద్యుత్ ఘాతకానికి గురైన నజీర్కు కుడి చేయి పూర్తిగా కాలింది. సబ్ స్టేషన్ పక్కనున్న రైతులు గుర్తించి నజీర్ను నార్కల్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. నార్కల్ జిల్లాలో తరచుగా ఏదో ఒకటి విద్యుత్ ప్రమాదాలు, ఆ శాఖకు సంబంధించి ఉద్యోగాలను ప్రమాదాల బారిన పడుతున్నారు. వారం రోజుల్లో నార్కల్ మండలంలోని రెండో సంఘటనలు జరగడం చర్చనీయాంశంగా మారింది. సబ్ స్టేషన్లను మెయింటెనెన్స్ పనులు చేయాల్సి ఉండగా అలాంటివి ఏవి చేయకుండానే బిల్లులు చేసుకుంటున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.